Hello friends, welcome back to our channel. ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు మనం గమనించకుండానే జరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని అద్భుతాలు చిన్న జీవుల్లో దాగి ఉంటాయి. చీమలు కూడా అలాంటి చిన్న జీవుల్లో ఒకటి. ఈ చిన్న జీవులు ఎంతో సమన్వయం, కృషితో సహజంగా ఒకటై పనిచేస్తాయి. వాటి సమూహ జీవన విధానం పరిశీలించినప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలుస్తాయి. చీమలు అనేది చిన్న జంతువులైనా ఈ జీవులు గుంపుగా కలిసి పనిచేయడం వలన వాటి శక్తి ఎంతో పెరుగుతుంది. చీమల గుంపు ఒక సమన్విత వ్యవస్థలా ఉంటుంది. అవి కలిసి తన కోసం గుట్టు నిర్మించడం, ఆహారం సేకరణ చేయడం, తాము నివసించే ప్రదేశాన్ని కాపాడుకోవడం వంటి పనులు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చీమలు గుంపు కొన్నిసార్లు చీమల గుంపు కలిసి ఒక ప్రత్యేక ఆకారాన్ని తీసుకుంటుంది. ఆ ఆకారం చూసినప్పుడు అది శివలింగం ఆకారంలా కనిపించవచ్చు. ఈ సంఘటన చాలా చోట్ల నాణ్యమైన ఫోటోలు, వీడియోలో దృశ్యమవుతుంది. చీమల శరీరాలు సమానంగా ఉండి అట్టకట్టు మాదిరిగా ఉండటం వలన వాటి గుంపు శివలింగం రూపంలో కనిపిస్తుంది. ఇది సహజ ప్రక్రియ అయినప్పటికీ చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పురాతన కాలం నుంచి శివలింగం హిందూ మతంలో పవిత్రమైన ఆరాధనీయమైన రూపం. ప్రకృతిలో చీమల ద్వారా ఈ రూపం సహజంగా ఏర్పడడం చాలా మందికి ఒక పవిత్ర గుర్తుగా భావించబడుతోంది. ఇది ఒక సహజ ప్రకృతి వింత. చీమల గుంపు శివలింగం ఆకారంలో ఉండటం వల్ల మనం ప్రకృతిని మరింత సమర్థవంతంగా గౌరవించాలని తెలుస్తోంది. చిన్న జీవులకు తమ సహకారం, కృషితో పెద్ద అద్భుతాలు చేయగల సామర్థ్యం ఉంది. ఈ విషయం చూసి ప్రకృతి ప్రేమికులు, శాస్త్రవేత్తలు కూడా ఈ సంఘటనపై ఎక్కువగా అధ్యయనం చేస్తున్నారు. చీమల జీవనశైలి, సమూహ జీవితం మనకు ఎన్నో కొత్త విషయాలు చెప్పగలవు. వాళ్ళలో సహకారం, కృషి పాటిస్తే చీమల తరహాలో పెద్ద విజయాలు సాధించగలమని ఈ వింత మనకు బోధిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.